Praise the Lord. The best wishes to you and your family members in the name of God. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని నామం పేరిట మీకును మీ కుటుంబ సభ్యులందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము Today God's promise. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మె వంటిది. సామెతలు గ్రంథం 11వ అధ్యాయం 22వ వచనం. A beauty without a wisdom is like a golden ear in a pig's nose. The book of Proverbs chapter 11 verses 12. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. స్త్రీకి అందము కంటే వివేకము చాలా ప్రాముఖ్యమైనది. వివేకము లేని స్త్రీ తన భర్తను బానిసగా చేసి ఆ బానిసకు యజమానురాలుగా ఉండాలని అనుకుంటుంది. అలాగే వివేకము లేని స్త్రీ తన కుటుంబాన్ని పాడు చేసుకుంటుంది. మూర్ఖత్వంతో తన ఇల్లును చెరుపుకుంటుంది. జగడగుండీలా కొండెములు పెట్టుదాను వలె వివేకము లేని తన స్వభావాన్ని ఇతరులకు కనపరుచుకుంటుంది. అందుకే వాక్యం చెప్తుంది, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కనున్న బంగారు కమ్మె వంటిది అని సెలవిస్తోంది ఈ వాక్య భాగం. స్త్రీకి వివేకము లేని సౌందర్యం పడగొట్టడానికే గాని నిలబెట్టుటకు కాదు. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరు వివేకము గల స్త్రీగా ఉండాలి. మీరు దేవుని నామాన్ని స్తుతిపరిచే విధంగా ఉండాలి. నీ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ యజమానుని గౌరవించాలి. నీ పిల్లలను క్రమశిక్షణలో దేవుని యొక్క మార్గంలోనికి నడిపించాలి. అలాగే దేవుని యందు భయము భక్తి కలిగి నీవు జీవించాలి. నీ కుటుంబాన్ని నీవు కాపాడుకోవాలి. నీ కుటుంబం అంతయు దేవునిలో ఎదిగేలా నీవు కృషి చేయాలి. దేవుని పట్ల ప్రార్థించాలి. నీ భర్త పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబాన్ని పట్ల నువ్వు ఎడతెగక ప్రార్థించాలి. నీవు వివేకము కలిగిన స్త్రీగా నీవు ఉండాలి. అలాగే మనమందరము కూడా జ్ఞానము కలిగిన స్త్రీగా ఉండాలని ప్రార్థనలు చేసుకుందాం. ప్రార్థన. ప్రేమామయుడ, దయామయుడ, నీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు వందనములు స్తోత్రములు దేవా. ప్రభువా, నీ వాక్యం చేత మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. మాకు మంచి బుద్ధిని అనుగ్రహించండి. వివేకము కలిగి కుటుంబాలను కాపాడుకునే స్వభావాన్ని మాకు అనుగ్రహించండి. అయ్యా, మా కుటుంబ జీవితాలలో సమాధానమును, శాంతిని అనుగ్రహించండి. కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి లోబడి జీవించేలా, అలాగే నీ యందు విశ్వాసం కలిగి నీకు ఎడతెగక ప్రార్థించే స్వభావంను మా అందరికీ కూడా దయచేయండి. అలాగే మేము సాత్వికము కలిగి వివేకము గల స్త్రీలుగా మమ్ములను ఆశీర్వదించండి. అలాగే నీ యందు విశ్వాసం కలిగి యథార్థంగా నీకు ప్రార్థించుకునే ధన్యతను మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.